ఇంకా నైవేద్యం, నైవేద్యం నీరుకు బదులు పెడుతున్నాం చూడండి.
హ్మ్.
నీరు అనేది ఫ్లోయింగ్ ఎనర్జీ, అది అసలు ఎక్కడ ఆగదు.
హ్మ్. హ్మ్.
ఒకసారి మొదలైందంటే అది ఏమవుతుంది, పారుతూనే ఉంటుంది.
పారుతూనే ఉంటదమ్మా.
ఆ పారీ లక్షణం మనకి రావాలి. అంటే ఏంటి అంటే చూడండి, మల్లె తీగ అంటారు.
హ్మ్.
చాలామంది ఏమంటారంటే, ఎవరైనా సపోజ్ అంటే మీరు ఇక్కడ చాలామంది దగ్గర చూస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఎవరికో రికమెండేషన్ చేసి ఒక జాబ్ ఇప్పించారనుకోండి, ఆ జాబ్లో వాళ్ళు కొంతమంది అంటే మీరు చిన్న జాబ్ ఇప్పిస్తే వాళ్ళు చాలా మంచిగా, వాళ్ళ దగ్గర చదువున్నా ఏమున్నా లేకపోయినా వాళ్ళు ఉన్నతకు వెళ్ళిన వాళ్ళని మీరు చూస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అదే కనుక మీరు జాబ్ ఇచ్చారనుకోండి, చాలా పెద్ద చదువు చదువుకుని కూడా ఎప్పుడు అదే ప్లేస్లో కంటిన్యూ అయ్యే వాళ్ళని మీరు చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ రెండిటికి తేడా ఏమిటి దాన్ని ప్రశ్నించుకుంటే, వీడికి ఏమొచ్చింది అంటే వీడి దగ్గర ఏమొచ్చింది అంటే దాన్ని కష్టపడి, అంటే నాకు వాళ్ళు ఇప్పించారు కాబట్టి నేను వాళ్ళకి పేరు చెడగొట్టకూడదు, ప్లస్ నేను ఎదగాలి, నా బాధ్యత అది అని చెప్పేసి వాడికి వాడే ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుని పైకి ఎదిగాడు.
హ్మ్. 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 హ్మ్.
రెండో వాడు ఏంటి అంటే, నేను ఆల్రెడీ పెద్ద క్వాలిఫికేషన్ ఉన్నది, వాళ్ళు ఇప్పించినా ఇప్పించకపోయినా నాకు అంటే నిస్సాకారం అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ రెండింటికి ఎప్పుడు నిస్సాకారం ఎప్పుడుందో నువ్వు ఎప్పుడు అక్కడే ఉంటావు.
హ్మ్.
అదే కనుక దాన్ని కనుక నువ్వు దేవుడి కింద భావించి ముందుకు వెళ్ళావు అంటే చాలా పైకి ఎదుగుతావు.
హ్మ్.
అంటే మల్లె తీగ కూడా మీరు కింద పెడతారు, అది అలా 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 పాకుతూ మొత్తం పందిరేస్తే పందిరంతా పాకేస్తుంది.
హ్మ్.
మీరు చూస్తే సన్నజాజి తీగ ఏ తీగని చూసినా, ఈవెన్ పొట్లకాయ తీగలు ఏవి చూసినా కూడా, అంటే అర్థం ఏమిటి, ఆ తీగకున్న లక్షణం అల్లుకుంటూ పోవడం, అల్లుకుంటూ పోయాయి అవి.
హ్మ్. హ్మ్. కొంచెం సపోర్ట్ ఇస్తే చాలమ్మా. కొంచెం సపోర్ట్ ఇస్తే అల్లుకుని వెళ్ళిపోతది. హ్మ్.
అంటే ఆ సపోర్ట్ వస్తే అల్లుకుంటూ పోయాయి.
హ్మ్.
అంటే ప్రకృతి మనకి ఎంత సపోర్ట్ ఇస్తుందో తెలుసుకుని ప్రతి దాంట్లోనూ అల్లుకుంటూ పోవడం, దాన్నే లీడర్షిప్ క్వాలిటీ అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ అల్లుకుంటూ పోయే లక్షణం ఏదైతే ఉందో ఆ లక్షణాన్నే ఇక్కడ మనకి నైవేద్యం అంటే ఫుడ్ పెట్టి ఏం చెప్తున్నాము అంటే నాకు అలా అల్లుకునే లక్షణాన్ని, ఎందుకంటే ప్రకృతి మాత మనకు బోల్డన్ని ఇస్తూ ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ ఇచ్చిన ప్రతిదాన్ని తీసుకోవాల్సింది ఎవరు?
మనమే.
కానీ మనకున్న అక్కర్లేని ఆలోచనలతో అమ్మో వీళ్ళు చెడ్డవాళ్ళేమో వాళ్ళు మంచివాళ్ళేమో ఇలా అనుకుని, ఓహో వీళ్ళతో వద్దులే మనకి పనికిరాదు వాళ్ళు అలా అని చెప్పేసి అందరినీ ఏం చేస్తున్నాం, దూరం చేసుకుంటున్నాం.
హ్మ్. దూరం చేసుకుంటాం.
ఈ మంచి వాళ్ళతోనూ మనం సరిగ్గా ఉండం, అంటే మనం అనుకున్న మంచి వాళ్ళతో వాళ్ళతోనూ సరిగ్గా ఉండం, ఈ చెడ్డ వాళ్ళతో మన్ మనలోనే ఉంది.
హ్మ్. సో, తేడా ఎక్కడుందంటే మనలోనే ఉందమ్మా. హ్మ్.
ఆ ఒక్క మనలో ఉన్న తేడాని ఈ వాటర్, ఎందుకంటే మీలో ఉన్న తేడా ఏంటండి అని అనుకున్నారనుకో, మన ఎమోషన్సే.
హ్మ్.
అదేం చేస్తుంది, వాటర్ పూర్తిగా వాష్ చేసేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే వాటర్ వాష్ చేసేసిందో ఈ నైవేద్యం పెట్టగానే మనం ఫ్రెష్ అయిపోతాం. ఎందుకంటే చూడండి, చాలా చిరాగ్గా ఉన్న టైంలో వెళ్ళి కనుక నీళ్లు పోసుకుని డ్రెస్ మార్చుకున్నాము అంటే ఆ చిరాకు కాస్త ఏమవుతుంది, పోతుంది.
హ్మ్. పోతుందమ్మా.
అంటే అర్థం ఏమిటి అంటే నీటికి ఏమవుతుందంటే మళ్ళీ రిఫ్రెష్ చేసే శక్తి ఉంది. అంటే అందులో ప్రాణశక్తి ఉంది. ఆ ప్రాణశక్తి ఏం చేస్తుందంటే మన మళ్ళీ ఇంకో, అంటే ఆ టైంలో ఉన్న మన మూడుని కాస్త ఇంకో మంచి మూడ్ కింద మార్చి, అంటే ప్రశాంతంగా మార్చే శక్తి వాటర్కు ఉన్నది. కాబట్టి ఆ వాటర్ ఎప్పుడైతే అక్కడ ఈ నైవేద్యం ద్వారా మన లోపలికి వస్తుందో అప్పుడు మనలో ఉన్న ఎమోషన్స్ అన్నీ వాష్ అయిపోయి మనం ఏమవుతామంటే ఫ్రెష్గా, అంటే ప్రతిసారి ఎవరిని చూసినా సరే, ఇప్పుడు మిమ్మల్ని ఎన్నిసార్లు చూసినా ఫస్ట్ టైం చూసినట్టే ఉండాలి. అలా ఉంటే మన ఇద్దరికి ఏ ప్రాబ్లం రాదు. కానీ ఈ మధ్యలో మనం మాట్లాడుకోవడం వల్ల మీ ఆలోచనలు నాకు, నా ఆలోచనలు మీకు ట్రాన్స్ఫర్ అయ్యాయి అనుకో, ఈవిడ ఇది అని నేనేం చేస్తాను నా మైండ్లో ఫిక్స్ అయిపోతాం.
ఫిక్స్ అయిపోతారు.
ఆ ఫిక్స్ అవడం వల్ల మీరు ఏం చేసినా నాకేమనిపిస్తుంది, తప్పే అనిపిస్తుంది.
తప్పగా.
అదే కనుక ఫస్ట్ టైం చూసినప్పుడు మీరు నేను ప్రేమగా ఉన్నాం కదా, అలా ఉండాలి అంటే ఎప్పుడు ఎలా ఉండాలట వచ్చేసరికి.
ఫస్ట్
అందుకే శ్రీ విద్యా ఉపాసనలో ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏం చెప్తారంటే ఎన్నిసార్లు చూసినా సరే ఫస్ట్ టైం చూసినట్టే ఉండాలి అని. ఫస్ట్ టైం చూసినప్పుడు అసలు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇద్దరికీను. ఆ తర్వాతే మొదలవుతాయి ఆలోచనలు, మాటలు ఏవో కలుపుకోవడం వల్ల.
వల్ల.
సో ఎన్ని కలిపినా సరే ఎప్పుడు ఎలా ఉండాలి అంటే ఒకేలా ఉండాలి అన్నది ఇక్కడ మనకి వాటర్ నేర్పిస్తుంది.